అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ముఖ్యంగా నల్లమాడ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నల్లమాడ, అమడగూరు అండ్ ఓడిసి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, గత నెల రోజులుగా మన మూడు మండలాల్లో కూడా ఒకే పద్ధతిలో పొలాల్లో ఈ పంటలు అగ్నికి ఆహుతయ్యే సంఘటనలు ఎక్కువైపోయినాయి. ఇది ప్రమాదవశాత్తే ఎక్కువ శాతం జరుగుతూ ఉన్నాయి. ఒక పొలంలో పనిచేసే రైతులు తెలియనితనంతోనో, తొందరపాటుతోనో, కొంత నిర్లక్ష్యంతోనో, లేదు ఏదైనా చెత్త కాల్చాలనే మంచి ఉద్దేశంతోనో అంటించిన మంటలు ఇవి ఆ వాళ్ళ పొలానికి చుట్టుపక్కల ఉన్న పొలాలకంతా కూడా ఈ మంటలు వ్యాపించడం, ఆ పక్క పొలాల్లో ఉన్నటువంటి పంటలనంతా కూడా కాల్చేయడం, అదేవిధంగా ఆ పంటలకు ఏదైతే సాగు చేయడానికి ఉపయోగించే డ్రిప్ పరికరాలు, స్టార్టర్లు, మోటార్లతో సహా కాలిపోయిన సందర్భాలు, వాటర్ పైపులన్నీ కాలిపోయిన సందర్భాలు. అంతేకాకుండా ఈ నల్లమాడ మండలంలోని బొగ్గులపల్లి అనే గ్రామంలో ఒక మహిళ పొరపాటున చెత్త కాల్చాలనే ఉద్దేశంతో, అదేవిధంగా వంట చేసుకోవాలనే ఉద్దేశంతో మంట అంటించడం, చుట్టుపక్కల ఉన్న పొలాలు, మామిడి చెట్లు ఈ విధంగా కాలిపోవడం, ఆమె దాంతో గందరగోళానికి గురైపోయి ఆ మంట ఆరిపోయే క్రమంలో ఆమె కూడా కొంత బట్టలన్నీ కాలిపోయిన పరిస్థితికి వచ్చేస్తా ఉంది. ఇది ఒక నల్లమాడ మండలంలోనే కాదు, ఓబులదేవుల చెరువు పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతూ ఉన్నాయి, అమడగూరు పోలీస్ స్టేషన్ పరిధిలో మా నోటీస్కి వస్తూ ఉన్నాయి. కాబట్టి రైతులందరికీ మా పోలీస్ శాఖ తరఫున చేసే విజ్ఞప్తి ఏమంటే, అయ్యా దయచేసి ఈ ఎండల కాలం రాబోతుంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తెలియనితనంతోనో నిర్లక్ష్యంతోనో జాగ్రత్తలు తీసుకోకుండా మీరు పొరపాటున కూడా ఎక్కడ అగ్నిని రాజేయద్దు. ఈ అగ్గి వలన మనం అంతా కూడా కొండల ప్రాంతాలు, చిన్న చిన్న గుట్ట ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఆ కొండలకు కూడా ఈ మంటలు వ్యాపించి ఉన్న జీవజాతులతో సహా ఆ చుట్టుపక్కల కొండల పక్కన ఉన్నటువంటి రైతుల పొలాలన్నీ కాలిపోతూ ఉన్నాయి. దయచేసి ఇలాంటి కార్యక్రమాలకి ఎవరు పాల్పడొద్దు. ఇప్పటికే మనం నల్లమాడ పరిధిలో జరిగినటువంటి ఈ పంటలు కాలిపోయిన విషయంలో ఒక కేసు కూడా నమోదు చేసినాం. అందరూ కూడా రైతులు, పక్క రైతులు నష్టపోతే మా దగ్గరకు వచ్చినప్పుడు మేము కేసులు నమోదు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా కూడా మళ్ళీ మీరు కేసులు నమోదు చేసుకొని కోర్టుల చుట్టూ తిరిగి ఇబ్బందులు పాలై మరీ నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏదైనా చెత్త తొలగించేటప్పుడు కానీ, ఇతర ఇతర కార్యక్రమాలు కానీ ఈ మంటలతో అయ్యే పనులు కాకుండా ఇతర విధంగా ఏదన్నా వాటిని దయచేసి పరిష్కరించుకోండి తప్ప ఈ అగ్గి జోలికి దయచేసి ఎవరు వెళ్ళకూడదని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా గతంలో ఇంకొక ముందు చూస్తే గొలుసు దొంగతనాలు జరిగినాయి మన దగ్గర. ఈ గొలుసు దొంగతనాల విషయంలో కూడా మనం దొంగలను అయితే అరెస్ట్ చేయగలిగినాము. మన క్రైమ్ పార్టీ, మన జిల్లా క్రైమ్ పోలీసులు, క్రైమ్ సిఐ గారి సహకారంతో దొంగలను అయితే అరెస్ట్ చేయగలిగినాం. బాధితులకు వాళ్లకు రావాల్సిన సొమ్మును రాబట్టగలిగినాం. కర్ణాటక రాష్ట్రంలో జరిగిన దాన్ని కూడా మనం రాబట్టగలిగి ఎస్పీ గారి సహకారంతో ఇవ్వగలిగినాం. కాబట్టి మహిళలందరూ కూడా ఈ దొంగతనాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇళ్లల్లో కూడా పెద్ద మొత్తంలో సొమ్ములు దయచేసి లక్షల లక్షల సొమ్ములు ఎవరు పెట్టొద్దు. ఎక్కువ బంగారం ఎక్కువ పెట్టొద్దు. దానికి తగిన జాగ్రత్తలు కలిగినటువంటి బ్యాంకుల్లో భద్రపరచుకోండి. అంతకు మించి ఏదైనా నిర్లక్ష్యం వలన ఏదైనా సొమ్ము దొరకకపోతే చాలా నష్టపోవాల్సిన పరిస్థితి కలుగుతుంది. కాబట్టి ప్రజలకు ఈ రెండు విషయాల్లో ఒక్కసారి అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. Thank you. జై హింద్.